టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా సైబర్ నేరాలు రాష్ట్రంలో తగ్గినాయి, ఇతర రాష్ట్రాల్లో పెరుగుతున్నాయి. నార్కోటిక్ నియంత్రణలో తెలంగాణ దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో గంజాయి ఉత్పత్తి లేదు. ఇతర రాష్ట్రాల నుండి మన రాష్ట్రం మీదుగా సరఫరా అవుతుంది. నకిలీ విత్తనాలు కట్టడి కోసం రాష్ట్రంలో ప్రత్యేక నిఘా బృందాలు. రోడ్డు ప్రమాదాల నివారణ కోసం పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఉత్తమమైన సేవలు అందిస్తాం. వంద డయల్ను సద్వినియోగం చేసుకోవాలి. వికారాబాద్ జిల్లాలో అరవై రోడ్డు ప్రమాదాలు పాయింట్స్ను గుర్తించాం. మీడియా సమావేశంలో ఐజీ సత్యనారాయణ, డీఐజీ తఫ్సీర్ ఇక్బాల్. తెలంగాణలోని అన్ని జిల్లాల్లో డీజీపీ జితేందర్ పర్యటిస్తున్న నేపథ్యంలో ఈ రోజు కూడా వికారాబాద్ జిల్లాలోకి రావడం జరిగింది. పోలీసులు అధికారులతో సమావేశం కావడం జరిగినది.
నేను తర్వాత I G multi zone two, D I G Charminar zone ఆ, ఇక్కడ వికారాబాద్లో రావటం జరిగింది. మెయిన్గా purpose is review of the various issues in the district. నేను స్టేట్లో మొత్తం జిల్లాలకి కవర్ చేయడానికి విజిట్ చేస్తున్నాను. దాని భాగంగా ఇక్కడ వికారాబాద్లో కూడా వచ్చాను. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ, ప్రతి విషయం మీద విషయం మీద రివ్యూ జరిగింది. Whether it is a communal issue, preventive sections of law, తర్వాత నార్కోటిక్స్ గురించి, యాక్సిడెంట్స్ గురించి, తర్వాత కన్విక్షన్ గురించి, వేరియస్ బందోబస్తు కానీ, తర్వాత ప్రాపర్టీ కేసెస్ కానీ, హిస్టరీ షీట్స్ కానీ, welfare steps be taken by the government for the welfare of the policemen, ప్రతి విషయం మీద ఇక్కడ డిస్కషన్ జరిగింది. ఆల్రెడీ అందరు ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ అయ్యాము. ఆ, మన ఎక్స్పెక్టేషన్ ఏమి ఉంది అది కూడా చెప్పాము. ఇప్పుడు మనకి తెలంగాణ పోలీస్కి పోలీసింగ్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కంట్రీలో. దాని మన వచ్చిన తర్వాత పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ కూడా ఆ, పెరిగిపోతుంది. తర్వాత అందరికీ చెప్పాము, మన సర్వీసెస్లో బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి. తర్వాత ఇది హండ్రెడ్ డయల్ సిస్టమ్ ఉంది, అది ఆల్రెడీ చాలా మంచిగా జరుగుతుంది. ఇది హండ్రెడ్ డయల్ బెనిఫిట్ ఏమిటి? మన ప్రతి సిటిజన్కి ఈ ఈక్వల్గా సర్వీస్ దొరుకుతుంది. ఆ, వారికి ఏమి సీనియర్ ఆఫీసర్కి కానీ, ఏమి పాలిటిషియన్స్కి కానీ ఎవరికి వెళ్ళటానికి అవసరం ఉండదు. ఇమీడియట్గా హండ్రెడ్ డయల్ చేస్తే పోలీస్ రెస్పాండ్ చేస్తుంది. So it is available to rich, it is available to poor, it is available to influential, it is available to non influential people also. ప్రతి ఒక్కరికి ఇది హండ్రెడ్ డయల్ సర్వీస్ అవైలబుల్ ఉంది అండ్ గుడ్ రెస్పాన్స్ టైంతో మన నడిపిస్తున్నాం. So I request all people of Telangana use this hundred dial service in case of any emergency. తర్వాత అందరూ ప్రామిస్ చేశారు, మన పోలీసింగ్ మంచి చేస్తాము, ఇంప్రూవ్ చేస్తాము, కొన్ని ఆస్పెక్ట్స్లో ఎక్కడైనా గ్యాప్ ఉంటే అది కూడా ఇంప్రూవ్ చేస్తాము. అండ్ డెఫినెట్గా I'm expecting in future better services to the citizens. దాని భాగంగా నేను ప్రతి జిల్లాలో విజిట్ చేస్తున్నాము. ఆల్రెడీ కరీంనగర్, జగిత్యాల్, సిరిసిల్ల, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ఆల్మోస్ట్ చాలా జిల్లాకి విజిట్ అయిపోయింది. రిమైనింగ్ జిల్లాకి కూడా విజిట్ చేసి మన ఎట్లా తెలంగాణ పీపుల్కి మంచి సర్వీస్ ప్రొవైడ్ చేయాలి అది చేస్తున్నాం. Thank you.
Sir, జిల్లాలో ప్రధాన సమస్యలు ఏ ఏం గుర్తించారు సార్ మీరు?
ప్రధాన సమస్య ఇక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, పెద్దగా లేదు. Because one of the important issues కొన్ని ప్లేసెస్ కొన్ని పొలి కమ్యూనల్లీ సెన్సిటివ్ ఉన్నాయి, లైక్ వికారాబాద్, తర్వాత తాండూర్. దానికి ఇన్సిడెంట్స్ ఏమీ జరగలేదు, బట్ స్టిల్ మన వాళ్ళు అందరూ మానిటర్ చేసి ensure that it is peaceful. అందరు కమ్యూనిటీతో పార్ట్నర్షిప్ చేసుకొని, కమ్యూనిటీకి కాన్ఫిడెన్స్ తీసుకొని, స్టేక్ హోల్డర్స్ కాన్ఫిడెన్స్ తీసుకొని మన పీస్ఫుల్గా అట్మాస్ఫియర్ మెయింటైన్ చేయాలి, ఎస్పెషలీ డ్యూరింగ్ ఫెస్టివల్స్.
సార్.
అందరూ మీ అందరిది సిటిజన్స్ కోసం పోలీస్ పని చేస్తుంది. తర్వాత ఏమైనా ఇన్స్ ఫేర్స్, ఫెస్టివల్స్ కానీ ఏమైనా ఉంటే పోలీస్తో కోఆపరేట్ చేయాలి. మన ఇక్కడ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ చేయాలి. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీస్తో షేర్ చేయాలి. షేర్ చేస్తే కంపల్సరీగా police will act and solve the problems of people.
Sir, జిల్లాల సైబర్ నేరాలు బాగా పెరుగుతున్నాయి సార్.
Pardon?
జిల్లాలో సైబర్ నేరాలు బాగా పెరుగుతున్నాయి. ప్రత్యేక
సైబర్ క్రైమ్స్ మీకు అందరికీ తెలుసు, మన స్టేట్లో we are the first in the country separate cyber security bureau పెట్టుకున్నాము. ఒక డీజీ స్థాయి ఆఫీసర్ దానికి హెడ్ చేస్తున్నారు. తర్వాత ఎస్పీలు, డిఎస్పీలు చాలామంది పెట్టుకున్నాము. Almost more than two hundred persons పని చేస్తున్నారు. తర్వాత చూస్తే మ్యాక్సిమం కేసెస్ కూడా మనం రిజిస్టర్ చేస్తున్నాము. ఏమైనా కంప్లైంట్స్ వస్తే ఉన్నాయినా మాకు ఆల్మోస్ట్ స్టేట్ లెవెల్లో నైన్ సైబర్.
సైబర్ పోలీస్ స్టేషన్ ఏమైనా ఏర్పాటు చేసే ఆలోచన ఈ జిల్లాలో ఈ జిల్లాలో డిఎస్పీ ఆఫీస్.
ఈ జిల్లాలో కూడా చూద్దాము, అవసరం ఉంటే పెడతాము. ఇప్పుడు ఇక్కడ స్టేట్లో మన దిస్ వికారాబాద్లో ప్రతి పోలీస్ స్టేషన్లో కేసు పెడుతున్నాము. తర్వాత స్పెషల్ టీమ్స్ తయారు చేస్తున్నాము. మీకు తెలుసా తెలియదు, సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో అందరూ ఎస్పీస్కి తర్వాత స్పెషల్ టీమ్స్కి కెపాసిటీ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నాము. మీ ఎస్పీ గారు కూడా అక్కడ సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి వెళ్ళి టీంతో వెళ్ళి మొత్తం స్టడీ చేసి ఎట్లా షేర్ రిసోర్సెస్ షేర్ చేయాలి, ఎట్లా దొంగలకి పట్టుకోవాలి, ఇది మొత్తం చేస్తున్నాము. మీరు చూస్తే మా స్టేట్లో డేటా చూస్తే మనకి సైబర్ క్రైమ్స్ తగ్గిపోతున్నాయి. మన స్టేట్లో ప్రతి స్టేట్లో పెరిగిపోతున్నాయి, మన స్టేట్లో తగ్గిపోతున్నాయి. లాస్ట్ ఇయర్ చూస్తే ఈ సంవత్సరం చూస్తే సైబర్ క్రైమ్ తగ్గిపోతున్నాయి. ఎందుకు లాస్ట్ ఇయర్ చూస్తే మేము almost one eighty five crore డబ్బు విక్టిమ్స్ది డబ్బు విక్టిమ్స్కి వాపస్ ఇచ్చేసాము. తర్వాత ఈ సంవత్సరం కూడా నిన్న మొన్న ఇది ఇది జరిగింది, this Lok Adalat, national Lok Adalat, దాంట్లో కూడా ఫిఫ్టీ క్రోర్స్ పైన మన డబ్బు పబ్లిక్కి వాపస్ ఇచ్చేసాము. తర్వాత ప్రీవియస్ టు that ఇప్పటి వరకు ఆల్మోస్ట్ హండ్రెడ్ క్రోర్స్ డబ్బు కూడా విక్టిమ్స్కి వాపస్ వచ్చింది. సో ఇది ఆల్ ఎఫర్ట్స్ చేసుకున్న మన టీమ్స్ రాజస్థాన్కి వెళ్తున్నాయి, మహారాష్ట్రకి వెళ్తున్నాయి, గుజరాత్కి వెళ్తున్నాయి. తర్వాత ఇది వేరెవర్ హాట్స్పాట్స్ ఉన్నాయి సైబర్ క్రైమ్కి, అక్కడ వెళ్ళి వారికి పట్టుకొని రిమాండ్ చేస్తున్నారు. అది మొత్తం చేస్తే దాంతో ఇప్పుడు మన స్టేట్లో కొంచెం it is too early to tell, but last year ఈ సంవత్సరం కంపారిజన్ చూస్తే సైబర్ క్రైమ్ తగ్గిపోతున్నాయి.
నేపథ్యంలో తాండూరులో, వికారాబాద్లో ఆ, కొన్ని సంవత్సరాల నుంచి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లేదు సార్. ఇక్కడ ట్రాఫిక్ పెరిగిపోతుంది. దాని గురించి ఏమైనా ట్రాఫిక్ ఏర్పాటు, పోలీస్ స్టేషన్ ఏర్పాటు కోసం?
ఇది కూడా గవర్నమెంట్లో కన్సిడరేషన్లో ఉంది. ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పెట్టాలి, ఇక్కడ పెట్టుకోకూడదు, పోలీస్ స్టేషన్ నుంచి ఇది మన ఒక డిస్పాచ్ చేయాలి. ఇది ఆల్రెడీ గవర్నమెంట్ లెవెల్లో డిస్కషన్ జరుగుతుంది. మన anything is there will let you know.
Sir, operation Kagar మూసినట్లేనా sir? Operation Kagar అని చేస్తున్నారు కదా సార్ ఛత్తీస్గఢ్ బార్డర్లో,
You ask Chhattisgarh police,
మన బార్డర్లో కూడా లేదు సార్.
Chhattisgarh police.
Sir.
Agriculture season వస్తుంది, వచ్చేసింది. సో రాష్ట్రంలో నకిలీ విత్తనాలకు సంబంధించిన కట్టడి కోసం పోలీస్ శాఖ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది?
ఇది మీకు అందరికీ తెలుసు, మన డిస్ట్రిక్ట్ లెవెల్ ఒక స్పెషల్ టీమ్స్ క్రియేట్ చేశాము. వారు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి బుక్ చేస్తున్నారు, కేసెస్ బుక్ చేస్తున్నారు. నిన్న మొన్న కూడా మీకు అందరికీ తెలుసు, వరంగల్లో పెద్ద సీజర్ జరిగింది. తర్వాత గద్వాల్లో కూడా ఒక సీజర్ జరిగింది ఫ్యూ డేస్ బ్యాక్. తర్వాత ఇక్కడ కూడా సీజర్ జరిగింది. సో మన we are following zero tolerance policy. ఏమైనా ఉంటే మన డెఫినెట్గా క్యాచ్ చేస్తాము. ప్రోయాక్టివ్గా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ పెట్టుకుంటున్నాము. ఏమైనా పెద్ద కేసు ఉంటే పీడీ యాక్ట్ కూడా పెడతాం. మీకు అందరికీ తెలుసు, పాత టైంలో మనకు చాలా పీడీ యాక్ట్ కేసెస్ పెట్టాము. దాంతో మన ప్రాబ్లం తగ్గింది. స్టిల్ ఏమైనా పెద్ద ఇన్సిడెంట్ జరిగితే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే పీడీ యాక్ట్ కూడా పెడతాం. చూస్తే మ్యాక్సిమం కేసెస్ డిటెక్ట్ అయినాయి అండ్ కొన్ని గ్యాంగ్స్లో కూడా పట్టుకున్నారు. సో డెఫినెట్గా తగ్గిపోతాయి. గ్యాంగ్లో పట్టుకుంటే డెఫినెట్గా తగ్గిపోతాయి. వారు జైలుకి వెళ్తే తగ్గిపోతాయి definitely. Okay, thank you.